హాయ్ అండి, మౌన రాగం రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మరునాడు కృష్ణకి బామ్మ గోరింటాకిస్తుంది. నీకిష్టమైన గోరింటాకు రుబ్బి పంపిందే మీ వనజ పెద్దమ్మ అని అంది బామ్మ. అవునా? సాగర్ బయటికి వస్తూ ఆ మాటలు విని వాళ్ళెవరు, మన రిలేటివ్సా అని అడిగాడు. కాదు. మరి పెద్దమ్మ అంటున్నావు? విలేజెస్లో అలాగే పిలుచుకుంటారులే అని అంది కృష్ణ. ఓ, సిటీస్లో అంకుల్ ఆంటీ అని పిలుస్తున్నట్లా? ఎస్, కానీ అక్కడ పిలుపులలో కనిపించని ఆప్యాయత ఇక్కడ కనిపిస్తుంది అని అంది కృష్ణ. తెలుస్తూ ఉంది. ఆవిడ నీకిష్టమైన గోరింటాకు పెట్టుకోమని పంపడం, అది చూసి నీ ఫేస్లో కనిపించిన బ్రైట్నెస్. కృష్ణ నవ్వి గోరింటాకు పెట్టుకోవాలనుకుంటూ ఉంటే కృష్ణకి నువ్వే గోరింటాకు పెట్టు మనవడా అని అంది బామ్మ. అయ్యో నాకు రాదు బామ్మ. కాదు కూడదని నా చేత పెట్టిస్తే నేను పెట్టింది చూసి తరువాత మీ మనవరాలు బాధపడుతుంది. ఏం పర్లేదులే బాబు, భర్త తన చేతికి ప్రేమగా గోరింటాకు పెట్టాడా లేదా అనేది చూస్తుంది కానీ సరిగా పెట్టాడా లేదా అని ఏ భార్య చూడదు. నువ్వు గోరింటాకు పెట్టు అని లోపలికి వెళ్ళిపోయింది బామ్మ. సరే తప్పుతుందా కృష్ణ, నువ్వు ఎలా పెట్టాలో ఇన్స్ట్రక్షన్ ఇవ్వు, నేను పెడతాను అని అన్నాడు. కృష్ణ చెప్తూ ఉంటే గోరింటాకు పెట్టాడు. కృష్ణ సాగర్ వంక హ్యాపీగా చూసింది. గోరింటాకు పెట్టడం పూర్తయ్యాక రాదు రాదు అంటూ గోరింటాకు చాలా బాగా పెట్టారే అని అంది కృష్ణ. అదేమీ అంత బాగా రాలేదని నాకు తెలుసు, కానీ బామ్మ అలా అన్నాదని బాగుంటుందన్నావా అని అడిగాడు సాగర్. లేదు, నిజంగానే చెప్తూ ఉన్నా. అయినా మీరు గోరింటాకులోని అందాన్ని చూస్తున్నారు, కానీ మీరు నా చేతికి పెడుతూ ఉంటే నాలో కలిగిన ఆనందాన్ని చూశాను, అందుకే బాగుందంటున్నాను నేను. ఆ క్షణం కృష్ణ మాటలు వింటూ తన కళ్ళల్లో ఆనందం చూస్తే సాగర్కి బామ్మ చెప్పిన మాటలు నిజమనిపించాయి. ఇంతలో బామ్మ వచ్చి, కృష్ణ గోరింటాకు పెట్టుకుందిరా, నువ్వే ఆనందం తినిపించు మనవడా అని అంది అని సాగర్ చేతికి ప్లేట్ ఇచ్చింది. నేనా? నువ్వే. ఇలాంటప్పుడేగా భార్య మీద ప్రేమ బయటకు తెలిసేది, పెట్టు అని అంది. వద్దులే బామ్మ, ముందు ఆయన్ని తిననివ్వు అని అంది కృష్ణ. అబ్బో, మొగుడి మీద ఎంత ప్రేమే. సరే ఒక పని చేయండి, ఇద్దరూ కలిసి ఒకే ప్లేట్లో తినేయండి. సాగర్ కృష్ణ షాక్ అయ్యారు. ఇద్దరికి అభ్యంతరం లేకపోయినా సాగర్ ఏమనుకుంటాడోనని కృష్ణ, కృష్ణ ఏమనుకుంటుందోనని సాగర్కి ఉంది. అయినా బామ్మ ముందు ఏమీ మాట్లాడలేక ఒక ప్లేట్లో సాగర్ కృష్ణకు తినిపిస్తూ తను కూడా తిన్నాడు. సాగర్ అలా తినిపించడం కృష్ణకి చాలా సంతోషంగా అనిపించింది. ఇక కృష్ణ మనసులో ఈ సంతోషం శాశ్వతంగా నిలిచిపోతే చాలా బాగుంటుంది అని అనుకుంది. ఇక గదిలోకి వెళ్ళాక బామ్మ చేసిన దానికి ఏమీ అనుకోవద్దు సాగర్, నో ప్రాబ్లం, ఈ పద్ధతులు చూడాలనేగా వచ్చాను నేను. గోరింటాకు చేతులతో ఉన్న కృష్ణ తన చెంపల మీద జుట్టు పడిపోతూ ఉంటే తీసుకోలేకపోవడం చూసిన సాగర్ తన వేలితో ఆ జుట్టు వెనక్కి తీసి పిన్ పెట్టాడు. ఇబ్బంది పడకు, హెల్ప్ కావాలంటే అడుగు అని అన్నాడు సాగర్. ఇక కృష్ణ కూడా సరేనని నవ్వి గోరింటాకు పక్క మీద అంటుకుంటుందని కుర్చీలో కూర్చుని అలాగే వెనక్కి వాలి నిద్రపోతూ ఉంది కృష్ణ.
సాగర్ ఆమెనే చూస్తూ ఉంటాడు. మన పెళ్ళైన ఇన్ని రోజుల్లో ఎప్పుడూ సరిగా ఇంతసేపు చూడలేదు నిన్ను. ఇప్పుడు నిన్నిలా చూస్తూ ఉంటే చాలా అందంగా ఉన్నావు కృష్ణ అని మనసులో అనుకుంటాడు సాగర్. మర్నాడు పాలేరు పాలు తెస్తాడా అని చూస్తూ ఉంటుంది బామ్మ. ఏంటి బామ్మ, ఎవరి కోసం చూస్తున్నావు? మన పాలేరు భార్యకి ఒంట్లో బాగోలేదన్నాడు నిన్న. తను రాకపోయినా కొడుకుతో పాలు పంపుతానన్నాడు, కానీ ఇంకా రాలేదే వాడు. సరే, ఈ రోజుకి నేను అక్కడికెళ్ళి తీసుకొస్తాలే. సాగర్ కూడా అక్కడే ఉండడంతో నేను వస్తా, ఇక్కడ ఉండి ఏం చేస్తాను అని అన్నాడు. ఇంటికి అల్లుడు వెళ్తే బాగుండదు, అది కాకుండా చాలా దూరం బాబు అని అంది బామ్మ. మరేం పర్లేదులే బామ్మ, అయినా నడిచి అంత దూరం ఏం వెళ్తారులే, మన దగ్గర పనిచేసే రంగయ్య సైకిల్ ఇక్కడే పెడతాడుగా, దాని మీద వెళ్తాంలే అన్నట్టు మీకు సైకిల్ తొక్కడం వచ్చా అని అడిగింది కృష్ణ. వచ్చు అని అన్నాడు సాగర్. అంత దూరం తొక్కాలిగా అని అంది బామ్మ. పర్లేదు బామ్మ, నేను తీసుకెళ్లి జాగ్రత్తగా తీసుకొస్తాలే. కృష్ణవేణి సైకిల్ మీద ఎదురు కూర్చుంది. సాగర్ సైకిల్ తొక్కుతూ ఉన్నాడు. ఉదయం చల్లగాలి కృష్ణవేణి జుట్టు సాగర్ ముఖానికి అడ్డుపడుతూ ఉంది. అది ఇబ్బందిగా ఉంటుందని తన జుట్టు ఎదురుకు వేసుకుంది. కృష్ణ మెడకు సాగర్ శ్వాస వెచ్చగా తాకుతూ ఉంటే ఆమె మనసుకు మాత్రం అది సాగర సమీరంలా చల్లగా అనిపిస్తూ ఉంది. సాగర్ కృష్ణవేణి మెడవంపును చూస్తూ ఎదర వచ్చిన చిన్న గతుకుని చూసుకోలేదు. సైకిల్ ఆ చిన్న గతుకులో పడడంతోనే బ్యాలెన్స్ కోసం సడన్ గా బ్రేక్ వేయడం, రెప్పపాటులో సాగర్ పెదాలు కృష్ణవేణి మెడను తాకటం జరిగాయి. వెంటనే కృష్ణవేణి సైకిల్ దిగి నేను వెనక కూర్చుంటాను అని అంది. ఈ గతుకుల రోడ్లో వెనకాల వద్దు, ముందే కూర్చో. సరే పోనీ నడిచి వెళ్దామా అని అంది కృష్ణవేణి. మరి సైకిలు నడిపించుకు వెళ్దాం, అంత దూరం మనం నడవటమే కష్టం, సైకిల్ కూడా లాక్కెళ్ళాలనా? సరే మీరు స్లోగా తొక్కుతూ రండి, నేను పక్కన నడుస్తా, అప్పుడు చూసే వాళ్ళకు బాగుండదు. అసలు నీ ప్రాబ్లం ఏంటి అని ఏమీ తెలియనట్లు అడిగాడు సాగర్. ఏమీ లేదు. మరి సైకిల్ ఎందుకు ఎక్కనంటున్నావు? కృష్ణవేణి ఏదో ఒకటి చెప్పబోతుందా అని పదే పదే అడిగాడు. ఏమీ లేదంటున్నానుగా, పదండి సైకిలే ఎక్కుతానులే అని చీర కొంగు మెడపై కప్పుకుని ఎక్కింది కృష్ణవేణి. ఏంటలా కప్పుకున్నావు? కొంచెం చలిగా ఉంది అందుకే కప్పుకున్నా, పదండి. ఇక సాగర్ మనసులో అబ్బచ అని అనుకున్నాడు. పాలేరు ఇంటికి వెళ్ళాక అతని భార్యతో ఆమె ఆరోగ్యం గురించి అడుగుతూ కృష్ణ ఆమెతో బాగా మాట్లాడడం చూస్తూ ఉన్నాడు సాగర్. ఎటువంటి తారతమ్యాలు లేకుండా కృష్ణ కలివిడిగా ఉండడం బాగా నచ్చింది సాగర్కి. పిల్లాడితో పాలు పంపాను, ఎక్కడ తిరుగుతున్నాడో ఏంటో, ఈ పాటికి ఇంటికెళ్ళి ఉంటాడమ్మా అని అంది ఆమె. పాలేరు ఉంటున్న చిన్న ఇల్లు, అక్కడ ఉన్న అరకొరవ సదుపాయాలు చూశాడు సాగర్. వెళ్ళేటప్పుడు కృష్ణవేణితో ఎలా ఉంటున్నారో కదా అంత చిన్న ఇంట్లో అని అడిగాడు. ఇంతకంటే తక్కువ సదుపాయాలతో జీవితం గడుపుతున్న వాళ్ళు చాలామందే ఉంటారు. కాకపోతే మనలా డబ్బు ఉన్న కుటుంబాల్లో పుట్టిన వాళ్లకు ఈ కష్టాలు తెలియవు. ఆ కష్టాలు తెలిసినప్పుడే జీవితం విలువ, మనుషుల విలువ తెలుస్తుంది. ఇక సాగర్ కృష్ణవేణి ఇంటికి చేరుకున్నారు సైకిల్ మీద.
చెప్పినా వినకుండా శ్రమపడి అంత దూరం వెళ్లారు. మీరలా వెళ్ళగానే పాలు తెచ్చాడు. చాలా ఇబ్బంది పడి ఉంటారు కదా అని అడిగింది సాగర్ కృష్ణ వంక చూస్తూ బామ్మ. ఉదయాన్నే ఇలా వెళ్తే చాలా హ్యాపీగా, క్లైమేట్ కూడా క్యూట్గా ఉంది బామ్మ అని అన్నాడు. అంత క్యూట్గా ఉంటే ప్రతిరోజు ఊరంతా సైకిల్ యాత్ర చేసిరండి, ఆరోగ్యానికి కూడా మంచిది కదా అనింది కృష్ణ. రోజూ నువ్వు వస్తే కలిసి చెయ్యొచ్చు యాత్ర, కాకపోతే లేటుగా వెళ్దాం, చలి అంటున్నావు కదా అని కావాలనే సాగర్ అలా అన్నాడు. చలా? ఇంతకంటే ఎక్కువ చలి ఉన్నా దుప్పటి కప్పుకునేది కాదు మా కృష్ణ. అలా మా బామ్మ అంటూ ఉండగానే కృష్ణ కావాలని బామ్మని లోపలికి తీసుకెళ్తూ వెనక్కి తిరిగి సాగర్ వంక చూసి చిన్నగా నవ్వింది. సాగర్ కూడా కృష్ణ వంక చూసి నవ్వుకుంటూ ఉన్నాడు. ఇక గదిలోకి వచ్చిన సాగర్, ఈ గతుకుల్లో అంత దూరం సైకిల్ తొక్కి తొక్కి కాళ్ళు నొప్పులు, అరికాళ్ళు బొబ్బులు వచ్చేశాయిరా బాబు, రోజు ఎలా తొక్కుతారా ఇక్కడ అని అన్నాడు సాగర్. సాగర్ పరిస్థితి తెలిసి అరికాళ్లకు వెన్న రాద్దామని కృష్ణవేణి తెచ్చి రాస్తూ ఉంటుంది. నీకెందుకు శ్రమ అని అన్నాడు. శ్రమ అనుకోకుండా నన్ను తీసుకెళ్లారుగా, అయినా భర్త శ్రమపడి వస్తే భార్య ఇలా చేయడం ఇక్కడ మామూలే, నేను కూడా మీలాగే ఇక్కడ పాత పద్ధతుల్లో ఉంటానని చెప్పానుగా అని వెన్న రాసింది. తన గురించి ఇంత కేరింగ్ తీసుకుంటున్న కృష్ణవేణిని చూసి ఆనందపడ్డాడు సాగర్. ఇవన్నీ మార్చాలని మరీ ఎక్కువ కష్టపెడుతున్నానా అని అనిపించసాగింది కృష్ణకి. ఒకరోజు బామ్మ సాగర్ తలస్నానానికి రెడీ చేసి, అబ్బాయికి ఒళ్ళంతా నూనె రాసి నలుగు పెట్టి తలస్నానం చేయించాలి అని అంది. నలుగా అని అన్నాడు సాగర్. అవును, సబ్బు బదులు నలుగు పెట్టుకుంటే మంచిది అని అంది కృష్ణ. మరి షాంపూ? షాంపూలు అవి వాడరు, కుంకుడుగాయ రసమే. సరే ఏదో ఒకట్లే అని అన్నాడు సాగర్. పెరట్లో స్నానానికి రెడీ చేశారు. సాగర్ ఒంటికి నూనె రాసి నలుగు పెట్టు కృష్ణ అని అంది బామ్మ. నేనా? మసాజ్ చేయటానికి రంగయ్యని రమ్మను అని అడిగింది కృష్ణ. వాడు సమయానికి ఊర్లో లేడే, నువ్వే రాయి. పోనీలే, ఈ రోజుకి నలుగేమీ వద్దులే, మామూలు స్నానం చేసేస్తారులే అని అంది కృష్ణ. మీ ఆయనకు నువ్వు నలుగు పెట్టడానికి బాధేంటే, వెళ్ళిపెట్టు. ఇంకా గట్టిగా చెప్పేసరికి కృష్ణవేణి తప్పదు అని అనుకుని సాగర్ని కూర్చోబెట్టి తలకి ఒంటికి నూనె రాస్తుంది. కృష్ణవేణి అంత దగ్గరగా వచ్చి తన చేయి శరీరానికి తాకుగానే సాగర్కి ఏదోలా అనిపించింది. ఏంట్రా బాబు ఈ ఫీలింగు, షాక్ కొట్టినట్లుగా ఒళ్ళంతా జల్లుమంటుంది అని సాగర్ మనసులోనే అనుకున్నాడు. కృష్ణవేణికి కూడా సాగర్ ఒంటికి నూనె రాస్తుందే గాని మనసులో ఏదో కొంచెం అలజడిగా అనిపించింది. తర్వాత తలస్నానం చేయిస్తూ ఉంటే కుంకుడుకాయల ప్రభావం తెలియని సాగర్కి అది వేసి తలకు రుద్దుతూ ఉంటే ఆ రసం కళ్ళల్లోకి వెళ్ళి మంటా మంటా అంటూ గందరగోళం చేసి నూనె గిన్నె తన్నేశాడు. కృష్ణ కంగారు పడి సాగర్ని ఆపి కూర్చోబెట్టి నీళ్లు పోద్దామని తన దగ్గరికి వెళ్ళి నూనెపై అడుగు వేసి జారి సాగర్పై పడిపోగానే ఇద్దరూ కలిసి అక్కడే ఉన్న నీళ్ల తొట్టిలో పడి తలమునకలయ్యారు. కృష్ణవేణి కంగారుగా లేచి వెళ్ళబోతూ నీళ్లల్లో మరలా కాలు జారి పడిపోతే సాగర్ కృష్ణవేణి నడుముపై చెయ్యి వేసి పట్టుకుని ఆపాడు. అలా వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. తర్వాత కృష్ణవేణి తేరుకుని సాగర్ నుండి విడిపించుకుని తడి బట్టలతో లోపలికి వెళ్తూ ఉంటే కృష్ణవేణిని చూసి ఏమైంది అని అడిగింది బామ్మ. ఏం లేదులే బామ్మ అని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా అని ఇంకా ఏమీ అడగలేదు బామ్మ. తర్వాత సాగర్ గదికి వచ్చాక సారీ అని అంది కృష్ణ. ఎందుకు? అదే అనుకోకుండా కాలు జారి మీ మీద పడ్డాను కదా. ఓ అదా, పర్లేదులే, అనుకోకుండా జరిగిన దానికి నువ్వేం చేస్తావులే అని అన్నాడు. ఆ రోజు సాయంత్రం గదిలో కృష్ణవేణి కాలు నొప్పితో నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఏమైంది అని అడిగాడు సాగర్. ఉదయం నూనె మీద కాలు వేసి జారిపడ్డప్పుడు కాలు బెనికింది, అప్పుడు తెలియలేదు, ఇప్పుడు అది కొంచెం నొప్పిగా ఉంది అని అంది. సరే నేను ఆయిల్ రాస్తాను కూర్చో. వద్దు అని అంది కృష్ణ. ఎందుకొద్దు? మొన్న నా అరికాళ్లకు వెన్న రాయలేదా? అయినా తప్పేం లేదులే, నా వలన ఆయిల్ ఒలికి నీ కాళ్ళు నొప్పికి కారణమయ్యాను కాబట్టి నేనే ఆయిల్ రాస్తాను అని రాశాడు సాగర్. కృష్ణవేణి నిద్రపోయాక ఆమె పాదాల వైపు పడుకుని పాదం వంక చూస్తూ, నొప్పిగా ఉందా? కానీ నువ్వు స్లిప్ అవ్వడం వల్లే తను నాకు చేరువయ్యింది, అందుకే నీకు thanks. Thanks మాత్రమే కాదు, పెదవులపై ఇవ్వాల్సిన తొలి ముద్దు అందమైన నీ ఈ పాదానికి ఇస్తున్నాను అని పాదానికి ముద్దు పెడదామని దగ్గరికి వెళ్తూ ఉండగా కృష్ణవేణికి మెలకువ వచ్చి లేచింది. ఏం చేస్తున్నారు అని కాలు వెనక్కి లాక్కుంది కృష్ణవేణి. ఏం లేదు, నొప్పి తగ్గిందా లేదా అని చూస్తూ ఉన్నాను అని అన్నాడు సాగర్ కంగారుగా. ఇప్పుడు పర్లేదు, ఓకే, నొప్పి తగ్గింది అని అంది. ఓకే గుడ్, నువ్వు పడుకు అని తను అటు తిరిగి పడుకున్నాడు. కృష్ణ, నీతో ఇలా ప్రేమగా ఉంటే చాలా బాగుంటుంది, ఇంకా ఇలాగే ఉండాలని నీకు దగ్గరవ్వాలని ఉంది. కానీ ఒకసారి మత్తులో పొరపాటు చేయబోయాను కదా, ఇప్పుడు దగ్గరవ్వాలనుకుంటే నువ్వు కావాలనే దగ్గరవుతున్నాననుకుంటావా అని సాగర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నా, కానీ మీకు నా మీద ప్రేమ, మీ మనసులో నాకు స్థానం ఉందో లేదో తెలియకుండా ఎలా దగ్గరవ్వగలను అని కృష్ణవేణి కూడా మనసులో అనుకుంటుంది. అలా ఆలోచిస్తూనే నిద్రపోయారు. విశాలవంతంగా జీవితం గడిపే తమకు ఆ పల్లెటూరికి వెళ్ళాక శ్రమపడుతూ కూడా ఆనంద జీవితం గడుపుతున్న వ్యక్తులను చూశాక జీవితం అంటే ఏంటి, నిజమైన ఆనందం ఏమిటో సాగర్కి తెలిసి వస్తూ ఉంది. ఓ రోజు ఇద్దరు పొలం చూడడానికి వెళ్లారు. అక్కడ పొలమంతా చూపిస్తూ కృష్ణవేణి సాగర్కి వివరంగా చెబుతూ ఉంది. పొలంలో పని చేయడం ఎంత కష్టమో అక్కడ పనిచేసే వాళ్ళని చూస్తే సాగర్కి అర్థమవుతూ ఉంది. అలా సాగర్ కృష్ణ ఇద్దరు పొలం గట్టు మీద నడుస్తూ ఉండగా ఒక పాము అటుగా వెళ్తున్నది చూసి భయపడిన కృష్ణవేణి సాగర్ని హత్తుకుని కళ్ళు మూసుకుంది. భయంతో హత్తుకున్న కృష్ణవేణిని చూసి సాగర్ తనను హత్తుకోవాలని చేతులు దగ్గరికి తీస్తూ, ఈ క్షణం కాలం ఆగిపోతే నేను నా కృష్ణతో ఇలా ఎప్పటికీ ఉండిపోవాలి అని మనసులో అనుకున్నాడు. ఇంతలో సాగర్కి కళ్ళు తెరిచిన కృష్ణవేణిని చూస్తూ హత్తుకోవాలని చూసిన సాగర్ ఆగిపోయాడు.
వెళ్ళిపోయిందా పాము అని అడిగింది కృష్ణ. ఆ వెళ్ళిపోయింది. మరి చెప్పలేదే? నువ్వు భయపడితే బాగున్నావు, అందుకే నిన్ను చూస్తూ ఉన్నాను అని అన్నాడు సాగర్. నిజంగా అందుకనే చెప్పలేదా? అవును. ఇంతకీ నువ్వెందుకు అనుకున్నావు? ఏమీ అనుకోలేదులే, పదండి. అయినా పల్లెటూరులో ఉండి పాము ఎప్పుడు చూడలేదా అని అడిగాడు సాగర్. లేదు, ఇక్కడే ఉన్నా బయటకు వచ్చింది తక్కువ, అందుకే చూడలేదు గాని ఇక వెళ్దామా అని ముందు కృష్ణవేణి వెళ్తూ ఉంటే అచ్చమైన తెలుగింటి అమ్మాయిలా భలే ఉన్నావే అని అనుకోగానే కృష్ణవేణి వెనక్కి తిరిగి రండి అంది. సాగర్ వెనకాలే వెళ్తూ ఉన్నాడు. ఇంటికి వెళ్తున్న దారిలో గుడికి వెళ్ళారు. అక్కడ పంతులు గారు, ఏమ్మా కృష్ణ ఎలా ఉన్నావు అని అడిగారు. బాగున్నానండి. ఈ అబ్బాయి మా వారు పంతులు గారు. ఆ బామ్మగారు చెప్పారు మీరు వచ్చారని. సరే, మొదటిసారి గుడికి జంటగా వచ్చారు, అర్చన చేస్తానుండమ్మా. సరే పంతులు గారు అని పూజ చేస్తూ ఉంటే సాగర్ని దండం పెట్టుకోమని సైగ చేయటంతో దండం పెట్టుకున్నాడు సాగర్ కూడా. స్వామి, ఆయన మనసు మారి బాధ్యతలు తెలుసుకుని మేమిద్దరూ కలిసి సంతోషంగా ఉండేలా ఆశీర్వదించు అని కోరుకుంది కృష్ణ. స్వామి, కృష్ణతో కూడా నేను ఇక్కడికి రావడం వల్ల జీవితం అంటే ఏమిటో, సంతోషం అంటే ఏంటో తెలుసుకున్నా. అలాగే ఇప్పుడు కృష్ణకి నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని అర్థమయ్యేలా చెయ్యి అని అనుకున్నాడు సాగర్. అర్చన పూర్తయి పంతులు గారు వారి మీద అక్షంతలు జల్లి శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని అన్నారు. అని ఆశీర్వదించగానే ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాక కృష్ణ సిగ్గుపడి తనలో తాను నవ్వుకుంది. తర్వాత ఇద్దరూ వచ్చి కూర్చుని, సారీ పంతులు గారు అలా ఆశీర్వదిస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంది కృష్ణ. తప్పేముంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళని అలాగే ఆశీర్వదిస్తారు కదా. అబ్బో, ఇక్కడికి వచ్చాక బాగానే తెలుస్తున్నాయి మీకు విషయాలు. అంతేనా, చాలా తెలుసుకుంటున్నా. అంతకుముందు నేనే నీకు thanks చెప్పాలి, అంతేగాని నువ్విలా అన్నిటికీ సారీ చెప్పడం ఏంటి కృష్ణ అని అడిగాడు సాగర్. అంటే మీకు ఇవన్నీ కొత్త కదా, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో అని చెప్తున్నాను. అప్పుడు అన్నిటికీ డిసైడ్ అయ్యే వచ్చాననుకున్నా, కానీ వచ్చాక తెలిసింది ఇక్కడ ఇంత బాగుంటుందని. నిజంగా రాకపోతే నేను మిస్ అయ్యేది ఏంటో ఎప్పటికీ తెలిసేది కాదేమో. అందుకే నువ్విప్పుడు దేనికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా అని అన్నాడు సాగర్. సరే ఇంకా చెప్పనులే, వెళ్దామా అని అడిగింది కృష్ణ. పద వెళ్దాం అని ఇద్దరూ ఇంటికి బయలుదేరారు.